అరే ఏ గట్టిగా తాకినా? ఏయ్
ఏ గట్టిగా తాకింది మరా,
అదే కదా.
భయం అవుతుంది.
Ball
Hello guys, welcome to our channel. నేను మీ చిన్ను. ఇగో వీడియో తీద్దామని రమ్మన్నాడు. ఇక్కడికి వచ్చినాకనేమో నా చేతిలో గోపురం పెట్టి Cricket ఆడుతుండు పోరలతోని. చూడరు ఒకసారి.
తప్పైతలే అన్న.
ఇగో ఏం ఏదో ఒక వీడియో ఇద్దామని వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసిన. నాడు ఒకసారి అన్నకాడికి పోయేద్దాం. ఇగో అన్న స్టార్ట్ చేసిన రికార్డింగ్ నాడు. అవో అగో
అరే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
రెండు బాల్ మిస్ చేయరు, వికెట్ కొట్టురి, నేను చెప్తా.
క్యాచ్
అరే మంచిరా,
ఏమో వీడియో స్టార్ట్ చేసినావు, వీడియో స్టార్ట్ చేసినావు.
ఏమైంది చేద్దాం వీడియో చేద్దాం కాదు, వీడియో ఇద్దామని రమ్మన్నావు అది ఏదో ఒక వీడియో అవుతుందని స్టార్ట్ చేసిన.
ఏ Cricket ఆడదాం ఈరోజు, Cricket ఆడదాం మరి ఈరోజు. చూడు ఇగో ఇచ్చారు, షర్ట్ కూడా వేసుకున్నా.
అవో ఎస్ఆర్హెచ్ షర్ట్ వేసుకున్నా అని ఎట్లా చెప్తుండు చూడరి.
అన్న ఇది ఎస్ఆర్హెచ్ టీమ్.
ఇగో చూద్దాం ఇక మనోళ్ళు బౌలింగ్ ఎట్లా ఇస్తారు చూద్దాం.
నేను వేస్తున్నాను మాట బౌలింగ్.
అగో అఖిల్ గారు బౌలింగ్ వేస్తుండు.
ఏరా
అమ్మో అమ్మో బౌన్సర్లే.
మళ్ళీ ఎస్ఆర్హెచ్ సుమంత్ను నిన్ననే మొన్ననే గెలిచింది, చూసినావా?
ఎస్ఆర్హెచ్ ఏ టీంతో గెలిచిందన్న?
ఆర్సీబీ వర్సెస్ ఎస్ఆర్హెచ్. కేకేఆర్తో టూ సెవెంటీ ఎయిట్,
ఇంతసేపు ఏమో ఆర్సీబీ.
ఆర్ఆర్తో డిస్క్వాలిఫై అయిపోయినా ఏం ఆడతాం ఇక?
ఆర్ఆర్తోని టూ ఎయిటీ సిక్స్, అరే టూ ఎయిటీ సిక్స్.
నువ్వు ఎందుకు చెప్తున్నావు
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
అగో చిన్న పిల్లల చేతిలో వికెట్ పడేసుకోండు.
ఇచ్చుకోని ఇచ్చుకొని
వికెట్
ఇచ్చుకోని నేను
అగో పోరలతో ఆడుకుంటా తొండి చేస్తుండు గాయస్.
చీటింగ్ అని ఇదంతా.
ఇచ్చుకొని నేను దగ్గరకు వచ్చేసినాను, లైన్ కట్టేసి ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకో.
ఏ పో అన్నా, వీడియోలో కూడా కనిపిస్తుంది మొత్తం వీడియోలో.
అరే వీడియో వీడియో రికార్డ్ అవుతుంది.
అవుట్ అయ్యా మీరే చెప్పండి గాయ్స్.
చిన్న పిల్లలతో గొడవ పడుతుంది గాయస్, చూడురు ఇక.
అరే బ్యాటింగ్.
ఇప్పుడు చూద్దాం గాయ్స్, మీరే చెప్పారు గాయ్స్. అవుట్ అయినా అమ్మ వైట్
గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గల్లీ వాళ్ళతో అయితే Cricket ఆడుతున్నాం అనమాట.
ఇప్పుడు చూడు నీ కథ.
ఇక పోరలు వచ్చిర్రు అని చెప్పి
అన్న ఒక్కటి కొట్టిండు కానీ వికెట్ అయిపోయిండు.
అవుతుంది వీడియో ఏం చెప్పాలరా.
అరే చెప్పానా
సో గైస్ ఇగో వీళ్ళైతే దమ్ దమ్ చేస్తారు నన్ను, వీళ్ళ
అన్న బ్యాటింగ్ బ్యాటింగ్ అన్న
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
బ్యాటింగ్ కాదు రెండ్రా. సో గైస్ వీళ్ళైతే <clears throat> introduce చేయమని అయితే చెప్తారు వీళ్ళ పేర్లు.
అన్న
సో వీడు వచ్చేసి శశి, శశియా శశిధర శశి.
శశి శశి
సో ఈయన పేరు వచ్చేసి రామ్, ఈడొచ్చేసి బబ్బు, నీ పేరురా అఖిల్, ఈయన పేరు వచ్చేసి అఖిల్.
అఖిల్.
సో వీళ్ళతోనైతే ఈరోజు Cricket ఆడుతున్నాము.
నన్ను మాత్రం మర్చిపోయారు.
అరే నువ్వు తెలుసు కదా ఎట్లయినా ఛానల్లో చిన్ను చిన్నుడు ఆన్ అంటారని.
అరే డాన్గా జస్ట్ చిన్ను.
మళ్ళా సో గైస్ ఇప్పుడైతే మనం ఫస్ట్ ఓవర్ ఆడుతున్నాం. ఏరా
మంచి నిగనిగలాడుతున్నావు ఎండలా. అమ్మో అమ్మో వాయమ్మో, ఇక్కడ బోండాలు తిన్నట్టుండు.
ఎండ వస్తుంది కదా. అరే ఇప్పుడు వాన పోయింది, మళ్ళా ఇప్పుడే వానలాగా వచ్చింది.
ఇదిగో ఇదే వీడియో చేసి ఇదో కంటిన్యూ.
ఏరా
అఖిల్ the bowler చూద్దాం. అమ్మో ఇటు బౌన్సర్లు వేస్తుండు. ఏమ్రా బోండాలు తినొచ్చినా బౌన్సర్లు వేస్తున్నావు?
అన్నా బోండాలు ఏం తినలే అన్నా, నేను అబ్జర్వ్ చేస్తా.
టిఫిన్ ఏం చేసినారా? టిఫిన్ ఏం చేసినావు?
బోండా
అందుకని అందుకని బోండా అన్నారు.
అయ్యో మన వాళ్ళు అయితే చాలా కష్టపడి ఫీల్డింగ్ చేస్తారు అన్న ఆడుతుంటే. అయ్యా
ఓ
వడలు తిన్న వచ్చినట్టుండు, ఇప్పుడు వైడ్లు కూడా వేస్తుండు. ఏ వడలు కూడా తిన్నావారా వైడ్లు వేస్తున్నావు? అరే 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 ఏమ్రా గిట్లనే నా బాల్ మిస్ చేసేది ఏడు రకం ఏం చూడదు గైస్. నెక్స్ట్ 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 అమ్మో అమ్మో అయ్యే అన్నా
ఇంకా వైడ్లే ఇస్తున్నారా నువ్వు బాల్? అరే నువ్వు ఏరా బౌలింగ్
ఏ ఆడగారు రామే రామ్ రామే రామే.
రామొద్దు రామొద్దు. ఓయ్ వాడిని ఇప్పుడే ఇన్వాల్వ్.
ఓ బౌలర్లని అన్నకు అనుకూలంగా సెట్ చేసుకుంటుండు.
సో మనం అయితే స్పిన్నర్ అన్నమాట.
స్పిన్నరా? ఎక్కడ స్పిన్నర్ రా?
తెలుసు Ball spinner, leg spinner
ఏ spinner? spinner పేరు చెప్పరా?
స్పిన్నర్ పేరు చెప్పరా ఒక స్పిన్నర్ పేరు.
స్పిన్నర్ పేరు
తెలియదు.
అంటే అది రే రామ్.
ఎండ కొడుతుంది నాడు వీడియో తీద్దాం.
ఏ తీయండి రా బే నేను వీడియో.
నడు ఎండ కొడితే అరే వీడియో వస్తుంది ఒక కంటెంట్.
అరే Cricket ఆడుతున్నారా? Cricket ఆడాలని అట్లా టాలెంట్ ని తొక్కేస్తారా?
ఏ ఏందన్నా మంచి మూడ్ లో Cricket
చెప్పురా. అరే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా?
టాలెంట్ అట్లా నాలో ఉన్న టాలెంట్ తొక్కేస్తారా?
ఆడతాడు కానీ వికెట్ అన్నా ఆయన కూడా ఆడతాడు, ఆడతాడు కానీ వికెట్ అన్నా ఆయన కూడా ఆడతాడు అన్న.
రేపు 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 తొక్కేస్తారా? రేపు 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 ధోని లాగా అయితే నేను కూడా అప్పుడు నా ఆటోగ్రాఫ్ కోసం వెయిట్ చేయాలను.
అన్నకి బ్యాట్ పట్టుకోవడానికి
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
నీకు వస్తలే అంట.
రే రేపు రేపు ఒక ధోని, ఒక కోహ్లీ, ఒక అబ్దుల్ కలాం, అబ్దుల్ కలామా?
అయ్యా అబ్దుల్ కలాం ఎక్కడ ఉంటాడు అన్న క్రికెట్ లా?
అబ్దుల్ కలాం సారీ సచిన్ టెండూల్కర్, సచిన్ టెండూల్కర్
అన్నా అబ్దుల్ అన్న క్రికెటర్ కాదన్న, సైంటిస్ట్ అన్న.
ఆడుతున్నావు. నువ్వు కొంచెం వెనకాల. అరే బాబు కొంచెం నువ్వు
ఏదో తేడాగా ఉందేంటి?
అయ్యా
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
అవుట్ అది అవుట్.
ఎట్లా అవుట్?
అది రివ్యూలు ఏం లేవు, రివ్యూలు ఏం
రివ్యూ అన్న అన్న.
రివ్యూ గివ్యూ ఏంది?
లేవు, రివ్యూలు ఏం లేవు, అరే అవుట్రా.
సరే అన్న, కొత్త మ్యాచ్ చేద్దాం.
రివ్యూలు ఏం లేవు.
నేను ఉంగుతా అన్న.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ మ్యాచ్ ఆడదాం, ఓకేనా? అది అంగురా
ఆగు, ఏంది మళ్ళా మ్యాచ్ ఏంది?
ఆడదాం రా నెక్స్ట్ మ్యాచ్.
నాడు ఎంత మంచిగా వచ్చింది చూడు, ఎండ ఎట్లా కొడుతున్నాడు. వీడియో ఇద్దాం నాడు నాడు వీడియో
అరే కంటెంట్ కంటెంట్ అంటే నాకు అక్కడ కంటెంట్ లేవు.
అది కాదా? సరే ఇలా అడుగుదాం, ఓటింగ్.
అడుగుదాం కాదు గాయస్, ఇగో మీరు మీకే చెప్తున్నా, మంచిగా మా ఛానల్ చూసేవాళ్ళు, మా ఛానల్ సపోర్ట్ చేసేవాళ్ళు మంచి మంచి కంటెంట్ వేయర్రి. ఇగో మంచిగా మాకు ఒక టీం ఉంది, మాకు మేము వీడియోస్ చేస్తున్నాం మంచి మంచి. సో మీరు కూడా చూస్తున్నారు కానీ కమెంట్ చేస్తలేరు. కమెంట్ చేస్తే మీకు కూడా మంచి మంచి ప్రాంక్ వీడియోస్, మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే చేస్తాము. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మ్యాచ్ ఆడదాం. దా.
ఆగు, నెక్స్ట్ మ్యాచ్ ఎట్లా అంటావు జర ఆవు.
ఏంది
వీడియోనా లేకపోతే క్రికెట్ అలానే అడుగుదాము.
ఏ క్రికెట్ ఆడదాం రా.
Cricket ఆడదాం.
ఏ చేతులు లేపుర్రా బాయ్, వీడియో అనేటోళ్ళు వీడియో అనేటోళ్ళు చేతులు లేపుర్రా బాయ్,
అన్న వీడియో ఇద్దామన్న. వీడియో అంటే వీడియో అంటే చేతులు లేపురా.
నేను
చేతులు లేపుర్రా. దారా రామిద్దా క్రికెట్ క్రికెట్ చేతులు
నువ్వు క్రికెట్ అంటారా?
క్రికెట్ మీరు ఇద్దరే కదా.
అమ్మా చెప్తా. అరే నాకు ఆడికి వస్తారు కదా నేను చెప్తా.
అరే మా టీం ఇది మళ్ళా మేము ముగ్గురం.
సరే అన్న. అయిపోయింది, ఓడిపోయినాడు.
మీ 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 దాంట్లో ఇవన్నీ తీసుకోర్రి, మీ దాంట్లో తీసుకోర్రి.
ఓడిపోయింది.
ఇగో ఈడొక్కడు ఈడొక్కడు వచ్చింది కదా మా దాంట్లో వీడియో తీద్దామంటే.
ఈడొక్క నీ టీం, నా నా టీం పెద్ద టీం ఉంటుంది నాది ఖాళీ.
ఇగో వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు.
అయితే మీరు
అరే యూట్యూబ్లో కనబడతారా, వీడియో చేద్దాం రా. అరే
వద్దనా?
ఇగో వీడు ధోని, వీడు విరాట్ కోహ్లీ, వీడు
నేను విరాట్ కోహ్లీ.
నువ్వు అబ్దుల్ కలాం, నువ్వు అబ్దుల్ కలాం.
సచిన్ టెండూల్కర్, అబ్దుల్ కలాం రాడు. అరే అంగరా,
అవుతాను.
అమ్మా ఉంగిపించింది గాయస్. ఇగో ఇట్లా చేస్తారు, ఏం చేద్దాం?
ఇదివరకు
నీకు
ఇదివరకు
చిన్ను అన్న,
అరే
ఇదివరకు
రా శశి,
ఇదివరకు ఇదివరకు
నాకు రామన్న.
అరే గాయస్ చూసిరా,
అయితే ఫస్ట్ బ్యాటింగ్ నేను.
ఫస్ట్ బ్యాటింగ్ అయితే అభినవ్ అన్నకు వచ్చింది.
అన్న ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటుండు. ఫస్ట్ బ్యాటింగ్ నువ్వు కింద చూపించుండవు నాకు నాకని.
మనకు అదృష్టం అట్లా కలిసి వస్తుంది. నేనేం చూపించలే, ఏ మళ్ళా గిల్లలేదు.
మళ్ళీ వేద్దాం.
అరే బాల్ పట్టుకోరా,
వద్దనా, అవుట్ చేద్దామన్నా.
బౌలింగ్ చేసి ఏ బాల్
వద్దు వాడేస్తాడు వాడేస్తాడు.
నేను వికెట్ సెకండ్ బ్యాటింగ్ అన్నా.
చూడురు గాయస్. ఓ బౌలింగ్ అడిగితే బౌలింగ్ ఇయ్యరు, బ్యా కనీసం ఆడ ఏంది బ్యాటింగ్ అడిగితే బ్యాటింగ్ ఇయ్యడు. ఏమంటుండు, నాకు వచ్చింది ఫస్ట్ అందుకే నేనే చేసుకుంటా బ్యాటింగ్ అని అంటుండు. ఇదే నా గాయస్.
అని అట్లుంటుంది మనతో.
ఏరా ఫస్ట్ బాల్
ఓ
ఈయన
ఇట్లా కొడతావు,
డిఫెన్స్
ఇంకోరా
సిక్స్ కూడా కొడతా చూస్తా ఇప్పుడు.
Cricket ఆడనీకి రాదని ఎందుకు అవసరమా?
ఇట్లా కొడతా ఇట్లా.
చూసిన ball, second ball guys.
Second ball
అగో
ఓ
అరే అరే చూపి
ఏమైందన్నా?
ఏడా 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 తాకింది?
తాకింది రావు అన్న, సారీ అన్న.
ఏ గట్టిగా తాకినా? ఏయ్ ఒకసారి దా పట్టుకోదా.
ఏ గట్టి తాకింది మోరా,
అదే కదా
భయం అవుతుంది.
నాకేమో ఎట్లయితుంది చూడు.
అన్నా ఇయ్యన్నా.
ఏం కాదు అనుకోకు నువ్వు, అట్లా భయం అవుతుంది నాకు కూడా.
గడ్డ తాకిందిరా, గడ్డ తాకిందిరా.
అన్న చూపి అన్న ఎడ తాకిందో.
అందుకనే బాల్
చెప్పినా నేను వద్దని వీడియో తీద్దాం యూట్యూబ్ గురించి.
అరే పట్టి కట్టేట్లో ఎవరైనా తెలుసారా మీకు? ఇక్కడ బొక్క జరిగినట్టు అనిపిస్తుందిరా నాకైతే, మస్తు మస్తు నొప్పి లేస్తుంది.
అట్లా అనకనా.
చేద్దాం అనుకున్నా అయితలేదు అగో అస్సలు నొప్పి లేస్తుంది నాకు.
లేపనీకి వస్తుంది, లేపనీకి. బా
అబ్బా అరే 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 అరే
ఇప్పుడు ఏం చేద్దామంటావు అన్న?
పట్టి కట్టేటోళ్ళు ఎవరైనా తెలుసారా మీకు?
ఆర్టీసీ కాలనీలో ఉంటారు అన్న.
ఆడరా అడు వందా.
ఎట్లా పోదాం?
అరే కీస్ తీసుకురా పోరా అన్నట్టు పోదాం నడు బండిది నువ్వే నడుపు.
సరే వస్తున్నా. చూసి గాయస్ అన్నకైతే చెయ్యి గట్టిగా తగిలింది, బొక్క జరిగింది. పట్టి కట్టించుకోరానికి పోతున్నాం.
నేను అను నేను అనుకోలేదు తాకుతుందని.
ఇడ
ఏమంటారు, స్టెప్ పడి ఫుల్ టాస్ తాకింది, బై మిస్టేక్ తాకింది. ఇంకా ఏమంటారు, బాల్ వేసేటప్పుడు ఇంకా జారిండే.
మరి అట్లా చేస్తావారా?
అరే.
సరే గాయస్ మేమైతే ఇప్పుడు పట్టి కట్టించుకోవడానికి తీసుకెళ్తున్నాం. వస్తున్నా.